దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు శ్రీ యేసుక్రీస్తు మహాదేవునికి మహిమయు ఘనతయు ఖ్యాతియు కలుగునుగాక. యేసు ప్రభునందు విశ్వాసముంచిన మీ ఎల్లరకు శుభము, క్షేమము, శక్తి, సంతోషము యేసు ప్రభు రెండవ రాకడ పర్యంతము తోడుగా ఉండునుగాక. ఆమేన్. మరణాత. ఎక్కడున్న వారు అక్కడే మోకరించి కొద్ది నిమిషములు మొదటి నుండి కూడా వచ్చుచున్న వారిని ముందుకు వచ్చి కూర్చోబెట్టి క్రమముగా ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి మీరు సహాయపడాలని కోరుచూ ఉన్నాం. ప్రభువుకు నమస్కారము చేద్దాం. మానవులలో ఎవరికైనాను ఒకసారి నమస్కారం చేస్తాం ఒక రోజులో. ఎప్పుడైనా ఎదురైతే నమస్కారము చేస్తాం. కానీ ఏ మానవుడు దేవునితో సమానము కాదు. గనుక నిత్యము ఆయనకు నమస్కరించవలసిన వారమే. కీర్తనల గ్రంథంలో వ్రాయబడ్డట్టు ఆకాశము ఆయనను స్తుతించుచున్నది, భూమి ఆయనను స్తుతించుచున్నది, సముద్ర జలములు, రాళ్లతో నిండినటువంటి పర్వతములు, ఎగురుచున్నట్టి పక్షులు, జలములలో సంచరించు మత్స్యములు, అరణ్యములలో జీవించుచు తిరుగులాడుచున్న జీవరాశులు, జంతువులు, పైనుండి కురిసే వర్షము, మంచు, వీచుచున్న గాలులు, సకల మానవ కోటి దేవా నీకు స్తోత్రమని నిత్యము ఆయనకు నమస్కరించి ఆయన పాదములను పూజించి ఆయన చేసిన ఉపకారములను జ్ఞాపకం చేసుకుంటూ, నేను ఏ పాటి వాడను, నన్ను నా కుటుంబమును ఇంతగా హెచ్చించుటకు ఏ పాటి వారము అని యెహోవా సన్నిధిని కూర్చున్నటువంటి దావీదు రాజు గారు దేవునిని మహిమపరిచినారు. ఈ నరపుత్రుని దర్శించుటకు అతడు ఏ పాటివాడు, మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు అతడు ఏ పాటివాడు అని 8వ కీర్తనలో భక్తుడు దేవునిని ఘనపరిచినాడు. మట్టితో చేయబడిన వాడు ఏ పాటివాడు కాని దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను గనుక నరునిని ఎంత గొప్పవానిగా చేసినాడు. ఆయన కలుగు చేసినటువంటి సృష్టి అంతటిని ఏలుబడి చేయడానికి, స్వాధీనము చేసుకోవడానికి, లోపరుచుకోవడానికి అధికారం ఇచ్చి ఉన్నాడు. కీర్తనల్లో వ్రాయబడ్డట్టు నీవు కలుగు చేసినటువంటి ఆకాశమును, సూర్యుని, చంద్రుని, నక్షత్రములను నేను చూచినప్పుడు ఇవన్నీ నరుని కోసమే కదా. వీటిని మానవులకు నీవిచ్చుటను బట్టి మానవుల మీద నీ దయ ఎంత గొప్పదోనని నీ ఆశ్చర్య క్రియలు జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను ఘనపరుస్తున్నానన్న భక్తుడు వేటిపై మానవునికి అధికారం ఇచ్చి ఉన్నాడో, ఆధిక్యతను దయచేసి ఉన్నాడో, వీటన్నిటిని బట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనగా లోకములో ఉన్న మనుష్యులను వారిలో ఒకరినయ్యున్న నన్ను నీవు ప్రేమించినావు. నీవు కలుగు చేసినటువంటి సృష్టిని నేను అనుభవించుచున్నాను. ఈ భూమిని నేను స్వతంత్రించుకోగలుగుచున్నాను. ఈ నీళ్లను నేను త్రాగి సేద తీర్చుకుంటున్నాను. ఈ భూమిపై నీవు పండించిన పంటను నేను పుచ్చుకొని శక్తి ఆరోగ్యము కలిగిన వ్యక్తిగా బ్రతకగలుగుచున్నాను.
నేను పట్టుకోలేను, కళ్ళతో చూడలేను, కానీ వీచుచున్నటువంటి గాలులు, చలువు గాలి ఎప్పుడు కావాలో, వెచ్చని గాలి ఎప్పుడు కావాలో పంపించి నీ సృష్టిలోని వాటిని నేను అనుభవించినట్లుగా చేయుచున్నావు. అన్నిటిని మించి ఒక మనిషిగా నన్ను నీవు పుట్టించినటువంటి విధము చూచినప్పుడు, తల్లి కడుపులో పిండముగా ఉన్న నన్ను ఎలా పెంచినావు, ఎదుగుదల ఎలాగిచ్చినావు, ఎంతటి వానిగా చేసినావు, మరియు నా వంటి వారిని అనగా బిడ్డలను ఇచ్చినావు. నన్ను ప్రేమించి అందరికన్నా అధికముగా నా బాగోగులు కనిపెట్టుకుని చూడగలిగిన తల్లిదండ్రులను ఇచ్చినావు. అనగా ఇహలోకమందున్న మా జీవనమునకు కావలసినవన్నీ ప్రసాదించిన తండ్రి నీకు స్తోత్రములు. ఈ భూమి మీద నేను ఇంతవరకు జీవించిన ఏండ్లన్నిటిలో, కాలమంతటిలో నాకు నీవే తండ్రివై, పోషకుడువై, సంరక్షకుడువై, రక్షకుడువై, ఆదరణకర్తవై, కాపుదల కర్తవై నా శారీరక, సాంసారిక, కుటుంబ, భూలోక జీవనమునకు కావలసిన సమస్తము దయచేసిన తండ్రి నీకు స్తోత్రములు. నేను కన్నులెత్తి చూచినప్పుడు పరలోకము నుండి దిగి వచ్చినావు. నా తండ్రి నా కోసం నరుడుగా పుట్టిన ఉయ్యాలో అని నీ జన్మమును తలంచుకొని ఆనందించాము. నీ జీవితమును బట్టి ఆనందించుచున్నాము. ఈ లోకమునకు నీవు వచ్చి అన్ని కాలముల వారికి, ఈ కాలములో ఉన్నటువంటి దీనులమైన మాకు మీరు చూపిన కృప, నీ కృప నన్ను బలపరచుచున్నదని భక్తులైనటువంటి వారు నీకు స్తోత్రములు చెల్లించుచు, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది అని, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచునని నీ నామమును కీర్తించినారు. నీ సన్నిధిలో ఆనంద పరవశులై చప్పట్లు కొట్టినారు. మేమందరము చేతులెత్తి ప్రార్థనలు చేయుటకు, మోకరించి మనవులు చేసుకోవడానికి, నీ వాక్యములో ఉన్నటువంటి ధర్మములు, విధులు విని నేర్చుకుని అవలంబించడానికి కృప చూపించినారు. దుఃఖకాలములో, బాధల సమయములలో, భయము, ఆందోళన చీకటి వలె కమ్ముకున్నటువంటి సమయాల్లో మహా వెలుగువై, నిజమైన వెలుగువై, నిత్య వెలుగువై మాపై, నాపై, నా హృదయములో, నా తలంపులలో ప్రకాశించి చీకట్లన్నీ పారద్రోలిన జీవపు వెలుగయ్యున్న యేసు ప్రభువా, నీకు స్తోత్రములు. నా రక్షకుడువై ఈ లోకములో ఉన్నటువంటి నన్ను జాలితో చేర్చుకున్నావు, ప్రేమతో క్షమించినావు, కృపతో ఆదరించినావు, ఆత్మతో బలపరిచినావు. నా క్రీస్తువైన నీవు, నా దేవుడువైన నీవు, నా ప్రభు అయిన నీవు నా ఆత్మలో ఆత్మవై నా అంతరంగమును ఆలయముగా మలుచుకుని నాలో నీవు, నీలో నేను ఏకమై ఉన్నట్లుగా, లీనమై ఉండేటట్లుగా చేసుకున్నావు. ఇక నీవు చాలు నాకు. ఇహ జీవితమునకైనా నీవే చాలు, పరలోక జీవితమునకైనా నీవే చాలు. ఇంతవరకు చాలిన దేవుడవు నీవు, ఇక ముందుకు కూడా చాలిన దేవుడవు నీవు గనుక ఈ 2025వ ఏడాదిలోని 3వ తేదీ మొదటి శుక్రవారమున మరనాత మహిమా స్వస్థత శాలకు వచ్చి నా మనస్సును వంచుటకు, యేసు నీ తలపే నాకు ఎంతో హాయి అని నిన్ను గూర్చిన తలంపులతో హాయిగా ఉండుటకు, నీ ధ్యానముతో ఆత్మానందమును కలిగి, నీ దర్శనముతో మహిమానందమును కలిగి, నీవు నా కొరకు ఈవేళ ఎన్ని ఈవులు తీసుకొని వచ్చినావో, ఒక పండ్ల గంపలో, రకరకముల పండ్లన్నీ వేసి తెచ్చి ఇవి నీ కొరకే అని ఎవరైనా ఇస్తే మేము ఎంత సంతోషపడతామో, వాటిని చూడగానే, వాటి రంగును చూడగానే, వాటి ఆకారమును చూడగానే, ఆ ఫలములలో నుండి వచ్చు పరిమళ సువాసనలు ఆస్వాదించగానే ఎంత ఆనందపడతామో, పరలోకము నుండి నీ పరిశుద్ధమైనటువంటి హస్తములతో శ్రీమంతుడువైన యెహోవా దేవా, శ్రీరక్షకుడువైన యేసుక్రీస్తు ప్రభువా, శక్తివై నిలిచే పరిశుద్ధాత్మ తండ్రి, ఎన్ని ఆశీర్వాదములు తెచ్చి మా ముందుంచినావో వాటన్నిటికై ఏమి చెల్లించగలం? ఎన్ని స్తుతులు చెల్లించినా నీ రుణమును తీర్చలేము. కానీ దేవా తండ్రి, నీకు దినదిన స్తుతులు, నా విన్నపమును విన్న నాథా సమస్తుతులు అంటూ నీకు స్తుతులు చెల్లిస్తాము. మా మనసుతో మాట్లాడుకుంటాము, దేవ సమస్తుతి చేయవే మనస, శ్రీమంతుడుకు యెహోవా సమస్తుతి చేయవే మనసా అని నీకు స్తుతులు చెల్లించుకుంటాము. మేమిప్పుడు నిన్ను సమీపించి నిన్ను గొలిచెదారావయ్యా నా యేసన్నా, నిన్ను గొలిచెదా రావయ్యా. హృదయా దేవళ మందు ముదమున నిన్ను నిలిపి, హృదయా దేవళ మందు ముదమున నిన్ను నిలిపి, భక్తి పుష్పమూలాచి భజించి పూజించి, భక్తి పుష్పమూలాచే భజించి పూజించి నిన్ను గొలిచెదారావయ్యా నా యేసన్నా, నిన్ను గొలిచెదా రావయ్యా.
వృద్ధాప్యమందు ఐగుప్తు దేశములో యాకోబు తన 11వ కుమారుడైన యోసేపు ఆయన అధికారిగా ఐగుప్తును ఏలుబడి చేయుచున్న దినములలో నీ కుమారులు నా యొద్దకు తీసుకురమ్మనగా ఎఫ్రాయిము మనష్షేలను యోసేపు యాకోబు గారి దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు వారిపై చేతులుంచి వారిని దీవించినాడు. ప్రభువా, ఇదిగో మేము నీకు దగ్గరగా వచ్చినాము. తండ్రి దేవా, నేను నిన్ను సమీపించినాను మరియు నా వారిని నీ దగ్గరకు తీసుకుని వచ్చినాను. నాకు నీవు అనుగ్రహించిన వారిని నీ దగ్గరకు తీసుకుని వచ్చినాను అని ఎవరి కుటుంబంలో ఎవరెవరున్నారు, ఎందరెందరున్నారు, వారిలో పెద్దవారెందరున్నారు, చిన్నవారెందరున్నారు, పిల్లలు ఎవరున్నారు, వారందరినీ నీ దగ్గరకు తీసుకొని వచ్చుచున్నాము తండ్రి. వీరు ఎవరు అని తన తమ్ముడైనటువంటి యాకోబుని ఏశావు అడిగినప్పుడు, వీరు యెహోవా నీ సేవకు నీకు అనుగ్రహించిన పిల్లలు అని జవాబు ఇచ్చి ఉన్నాడు. దేవుడు అనుగ్రహించినదే మనకెవరునూ ఉండరు. వారు తల్లిదండ్రులైనను, భార్యాభర్తలైనను, కుమారులు కుమార్తెలైనను, అన్నదమ్ములైనను, అక్క చెల్లెండ్రునైనను దేవుడిచ్చిన వారే కనుక వారందరినీ ప్రేమించి మనస్సు నిండా దేవునిపై ప్రేమను నింపుకొని దేవుడు దయచేసిన బిడ్డలపై, కుటుంబంలోని ఒక్కొక్కరిపై ప్రేమను నింపుకొని ఇదిగో నీ దగ్గరకు నడిపించుకొని వచ్చినాను. నా బిడ్డలందరూ ఇక్కడ నీ సన్నిధిలో నీకు సమర్పణ చేసుకోవడానికి గాను వారితో వచ్చి ఉన్నాను. ఒకవేళ వారు ఎక్కడున్నను దూరముగా ఉన్నను, నా మనస్సుతోనూ నా మనవి ద్వారాను వారిని నీ దగ్గరకు తెచ్చి నీ చేతుల క్రింద వారిని ఉంచుచున్నాను తండ్రి. మాపై నీ చేతులుంచుము.
చిన్న బిడ్డలపై నీ చేతులుంచినట్లుగా నాపై నీ చేతులుంచుము, నా బిడ్డలపై, నా కుటుంబంలోని వారందరిపై నీ చేతులుంచుమనియు, ఇక్కడ చేరినటువంటి నీ భక్తులు భక్తురాండ్రందరిపై, నీ సేవకులు సేవకురాండ్రందరిపై, సంఘమును నడిపించు నాయకులు అందరిపై, ఈ రోజున ఈ కార్యక్రమంలో ఎందరెందరూ ఎక్కడెక్కడ నుండి ఏకీభవించుచున్నారు, ఇక్కడికి స్వయముగా నేరుగా వచ్చి ఏకీభవించినారు, వారందరిపై నీ చేతులుంచుము తండ్రి. మా భారతదేశముపై నీ దీవెన హస్తములుంచుము. ప్రపంచ దేశముల వారిపై నీ దీవెన హస్తములుంచుము. మా రాష్ట్రముపై ప్రజలందరిపై నీ చేతులు చాచి దీవించుము. క్రైస్తవ సంఘ నాయకులు అందరిపై, పనిచేయు నీ పనివారందరిపై, ప్రార్థన చేయు నీ భక్తులందరిపై నీ చేతులుంచుము. భారములతో నలిగిపోతున్నవారు, శ్రమల చేత అణిచివేయబడుచున్నవారు, శత్రువుల చేత వేదనలకు బాధలకు గురియగుచున్నవారు, ప్రభువా వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉండగా వారి యెడల నీ కనికరమును చూపి వారి జీవితమునకు ఆనందము దయచే. భేదములు వాదములు లేకుండా, కలహములు ద్వేషములు లేకుండా యేసుక్రీస్తు ప్రభువా నీ ప్రేమను లోకమంతయు ఎరిగి ఆ ప్రేమ బాటలో సాగిపోవడానికి సహాయము చేసి, నీవు రాగానే మేమందరము ఎగిరి నీలో చేరడానికి, మేఘములో చేరడానికి, నూతన యెరూషలేములో చేరడానికి నీ దయను చూపుమని మమ్మను కొనిపోవుటకై త్వరగా వచ్చుచున్న యేసు ప్రభు నామములో వినయముగా నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.